పాలిటెక్నిక్ కళాశాల అనేది ఎంతో దీనికి చరిత్ర ఉంది.
మేము సెకండ్ ఇయర్ సివిల్ ఇంజనీరింగ్ చదువుతున్నాం. ఇది మా క్లాస్ రూము. అయితే మీది సీలింగ్ ఎప్పుడు పడిపోతుందో తెలియదు. అది చాలా డేంజరస్ పరిస్థితిలో ఉంది. సో దీన్ని బట్టి గవర్నమెంట్ ఇకనైనా స్పందించాలి, న్యూ బిల్డింగ్ శాంక్షన్ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం.
భయం వేస్తుంది సార్, అది ఎప్పుడు పడుతుంది అని. అక్కడ పారాపెట్లో కూడా బయట వెళ్ళడం చూడ్డం దానికి వెళ్తుంటే అక్కడ ఎప్పుడు పడిపోతుందని భయం వేస్తుంది. న్యూ బిల్డింగ్ కావాలి.
శిధిలావస్థలో వరంగల్ పాలిటెక్నిక్, కొత్త బిల్డింగ్ కట్టాలంటున్న విద్యార్థులు. బడ్జెట్ శాంక్షన్ కోసం గత ప్రభుత్వానికి నివేదికలు పంపించిన బడ్జెట్ పంపించకపోవడం విద్యార్థులకు శాపంగా మారింది. ప్రస్తుత నూతన ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ నేటి న్యూస్కి ఇచ్చిన వివరాలు. హలో సార్, మేము నేటి న్యూస్ నుండి వస్తున్నాం సార్, కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి.
కూర్చోండి.
వరంగల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలలో ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే కొంత శిథిలావస్థకు చేరిన పరిస్థితులు మనం చూసాము. వాస్తవం ఏంటంటే ఇది లైఫ్ టైం అయింది. ఎప్పుడు దీని లైఫ్ టైం అయిపోయింది. మరి దీని పూర్తి వివరాలు, ఈ బిల్డింగ్ అసలు దీన్ని కొంతవరకు మరి ప్రపోజల్ పంపించిందా లేదా తెలుసుకునే ప్రయత్నం నేటి న్యూస్ చేస్తున్నది. మనకు అందుబాటులో ప్రిన్సిపల్ గారు ఉన్నారు, ప్రభాకర్ గారు. వారిని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. Sir, good morning sir. Sir, ఇప్పుడు చూసినట్టయితే రూమ్లలో మొత్తం శిథిలావస్థకు చేరినటువంటి పరిస్థితి ఉన్నది. పెంకులు పగిలి పెచ్చులు లేచిపోయి ఒకటి ఏది రాడ్తోని భీమ్కు సపోర్ట్ ఇచ్చిన పరిస్థితి ఉన్నది. అసలు దీని లైఫ్ టైం ఎప్పుడు అయిపోయింది? ఎవరైనా వచ్చి చూసారా? ఏంది అసలు దీని పరిస్థితులు?
సార్, ఈ కళాశాల 1956వ సంవత్సరంలో నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు 67 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బిల్డింగ్ ఇది. అయితే మీరు చెప్పినట్టుగా చాలా చోట్ల కొంత శిథిలావస్థకు చేరుకుంటుంది. సో ఈ విషయమై దీని యొక్క స్ట్రక్చరల్ స్టెబిలిటీ కోసం 2014లో అప్పటి కళాశాల ప్రధానాచార్యుల వారు మన ప్రస్తుత ఎన్ఐటి, అంటే అప్పుడు ఆర్ఈసి అనేవాళ్ళు, ఆ NIT, national institute of technology వాళ్ళకి సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి స్ట్రక్చరల్ స్టెబిలిటీ కోసం చెక్ చేసి రిపోర్ట్ ఇవ్వమని అడగగా, వాళ్ళు ఈ బిల్డింగ్ 2024 వరకు వాడుకోవచ్చు, ఆ తర్వాత కొంచెం కష్టమైందని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దాని అనుకూలంగా మేము ఎప్పుడూ కూడా పీరియాడికల్గా మా యొక్క కమిషనర్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ గారికి లెటర్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. మేము టిఎస్ఈడబ్ల్యూఐడిసి వారి ద్వారా కూడా కొత్త బిల్డింగ్ కోసం ప్లాన్స్ అండ్ ఎస్టిమేషన్స్ తీసుకొని ఒక 28 క్రోర్స్కు ఒక ఎస్టిమేషన్స్ కమిషనర్ ఆఫ్ టెక్నాలజీ పంపించాము.
వారు కూడా ఈ యొక్క బిల్డింగ్ పరిస్థితి గమనించి వారు స్వయంగా వచ్చి కళాశాలలో కూడా చూశారు. ఇంతకుముందు ఉన్నటువంటి కమిషనర్ నవీన్ మిట్టల్ గారు. సో వారు దీన్ని గుర్తించి ప్రభుత్వానికి బడ్జెట్ శాంక్షన్ కోసం ప్రపోజల్స్ అయితే పంపించారు. సో బడ్జెట్ రావాల్సి ఉండే, కనీసం ఈ సంవత్సరం బడ్జెట్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ సంవత్సరం వస్తే డెఫినెట్గా ఈ సంవత్సరంలో ఈ పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ భయం ఏంటంటే ఇంత పెద్ద కళాశాలలో దాదాపు 1620 మంది స్టూడెంట్స్ ఉంటారు. ఒక 120 మంది స్టాఫ్ అయితే పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ. ఏమన్నా అయినప్పుడు చాలా ఇబ్బంది అవుతున్నటువంటి ఒక భయం ఉంది మాకు. ప్రతిరోజు చాలా రూమ్లలో కూడా పెచ్చులు ఊడిపోతే కూడా ఆ మిగతా ఎక్కడైతే కొంచెం లూజ్ లూజ్ ఉందో మేమే వాటిని ఊడగొట్టాము. సో దీన్ని రిపేర్ చేయించినా కూడా ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టినా కూడా వాళ్ళు ఇది వేస్టే. కొన్ని చోట్ల ఆ ప్లాస్టింగ్ కూడా అతకదని చెప్పి ఐడీసీ వాళ్ళు చెప్పారు. అందుకే కొత్త బిల్డింగ్ రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
సార్, ఇంకోటి, ఇప్పుడు ఆల్రెడీ కొంతవరకు పెచ్చులు ఊడిన పరిస్థితి ఉంది సార్. కొంతమంది విద్యార్థులు అక్కడ ఇప్పుడు లెసన్స్ కూడా వింటున్నటువంటి పరిస్థితి. అలాంటప్పుడు వాళ్ళు కూడా కొంత భయాందోళనగా కూర్చొని లెసన్స్ వినే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు వారికి ఏమన్నా ఆ పరిస్థితి ఎట్లా, దానికి ఆల్టర్నేటివ్ ఏమన్నా రూమ్స్ ఏమన్నా మీరు అరేంజ్ చేశారా?
సార్, యాక్చువల్గా ఈ కళాశాలలో 5 కోర్సులకు సంబంధించినటువంటి కళాశాల ఈ బిల్డింగ్ ఇది. తర్వాత ఏం చేశారంటే ఒక 4 కోర్సులు సెకండ్ షిఫ్ట్ అని, అంటే 2 నుంచి 6 వరకు అని, 12 నుంచి 6 వరకు సాయంత్రం పూట 4 ఒక 4 కోర్సులు అదనంగా పెట్టారు. ఆ కాలక్రమేణా తర్వాత ఏం చేశారు, అట్లా 2 షిఫ్ట్లు లేవు, ఒకటే షిఫ్ట్ అని చెప్పేసి ఈ మొత్తం ఉన్న 9 కోర్సులకు 9 సెక్షన్లు అనమాట. 9 ఇంటూ 3 క్లాసులు ఉంటాయి. First year, second, final year 27 క్లాసులు. 27 క్లాసులు ఒక నలుగురు ఇండస్ట్రీకి వెళ్తారు. అంటే ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి ఆ 9లో ఒక సగం, నలుగురు ఒకసారి, ఐదుగురు ఒకసారి వెళ్తే దాదాపు 23 క్లాసులు నడవాలి ఇక్కడ. సో మాకు క్లాస్ రూమ్స్ కూడా సరైన క్లాస్ రూమ్స్ లేవు. ఎందుకంటే building is meant for only 5 courses, but whereas we are running 9 sections అనమాట. సో అదనంగా ఎలాంటి వసతులు లేవు, ఉన్న వాటిలోనే జాగ్రత్తగా చూస్తున్నాము. మీరు చెప్పినట్టుగా ఎక్కడైతే కొంచెం స్పాయిలింగ్ అయ్యి పడిందో ఆ చుట్టుపక్కల లూజ్ ఉన్న వాటిని మేమే తీసేసేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ప్రస్తుతానికి సేఫ్ ఉన్న భయం భయంగానే ఉంది మాకు కూడా.
ఓకే సార్, ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత గత ప్రభుత్వం మర్చినప్పటికీ దాని ప్రపోజల్ దాని శాంక్షన్ అయినప్పటికీ దాని నిధులు విడుదల కాక ఆగపోవడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం మాత్రం విద్య పైన నైపుణ్యం గల విద్యనే అందించే దిశగా చర్యలు చేపడుతున్నామని ప్రస్తుత ప్రభుత్వం చెప్తున్నది. కాబట్టి ఇప్పుడు పేద విద్యార్థులే ఇప్పుడు ఈ సాంకేతిక విద్యాలయాల్లో చదువుతారు కాబట్టి వాళ్ళకు అనుగుణంగా తక్షణమే ఆ ప్రభుత్వం, నూతన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈ హైదరాబాద్ తర్వాత వరంగలే కాబట్టి ఈ పాలిటెక్నిక్పై దృష్టి సారించి త్వరితగతిన నిధులు విడుదల చేసి అది నూతన భవనాన్ని శ్రీకారం చుట్టే విధంగా ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పేసి ప్రిన్సిపల్ గారు కూడా చెప్తున్న పరిస్థితి. విద్యార్థుల మనుగడకు వాళ్ళు చేయూతనిచ్చే విధంగా చర్యలు చేపడుతున్నామని చెప్తున్నది కాబట్టి ప్రభుత్వం త్వరగా చేస్తుందని చెప్పేసి NETI NEWS కూడా కోరుకుంటున్నది.